జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ ఈరోజు బీసీ సంక్షేమ సంఘ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యాంశాలు నంద్యాల జిల్లా బీసీ మహిళా సంక్షేమ సంఘం ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ శ్రీ వనం లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు నూతనంగా బేతంచెర్ల మండల కన్వీనర్గా రవికుమార్ గారిని, సామాజిక సేవకుడు, ఆయనని బేతంచెర్ల మండల బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. లక్ష్మీదేవమ్మ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దాంతోపాటు బీసీ హక్కులు, బీసీ కులాల కోసము బీసీ చైతన్యం ఏ విధంగా చేయాలనే ఆదేశాలు నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, అఖిల భారత ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో బీసీ కులాల హక్కులు, చైతన్యము, తర్వాత బీసీ కులాలు రాజకీయంగా ఏ విధంగా ఎదుగుదల కావాలి, తీసుకోవాల్సిన చర్యలపై ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అఖిల భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి బీసీ సంక్షేమ సంఘము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో ఎక్కడలేని విధంగా భారతదేశంలో రాజ్యసభ టికెట్ ఆయన కేటాయించి ఆయనను దేశంలో అంటే బీసీ యొక్క వాణి ఆ పార్లమెంట్లో రాజ్యసభలో వినిపించడానికి ఆర్ కృష్ణయ్య గారికి పదవి ఇవ్వడం అనేది చరిత్రాతీతమైనది. ఆయనకు బీసీ జాతి అంతా రుణపడి ఉంటాము. అదేవిధంగా రేపు క్యాబినెట్, నూతన క్యాబినెట్లో ఆయనకు సహాయ మంత్రిగా మంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బీసీల జాతిపిత ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత ఎట్లనో బీసీలకు ఈరోజు జాతిపితగా ఈరోజు ఆయన ఆర్ కృష్ణయ్య గారు బీసీ విద్యార్థుల కోసము, బీసీ మహిళల కోసము, బీసీ హక్కుల కోసము తన జీవితం అంతా ఐఏఎస్ ఆఫీసర్గా ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఈరోజు బీసీల కోసము పోరాటం చేసిన మహనీయునికి భారతదేశంలో రాజ్యసభ టికెట్ ఇవ్వడం అనేది గర్వించదగ్గ విషయము. ఈ విషయానికి మేము బీసీ సంక్షేమ సంఘం భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి బీసీ సంక్షేమ సంఘం ద్వారా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా భారతీయ జనతా పార్టీకి ఆర్ కృష్ణయ్య ద్వారా మేము కూడా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఆయనకు మద్దతు కూడా తెలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా కర్నూలు జిల్లా నుంచి నేస సామాజిక వర్గం నుండి భారతదేశ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులకి ఎమ్మెల్సీగా కానీ లేదంటే కార్పొరేషన్ చైర్మన్ పదవి కానీ ఇవ్వాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గొర్రెల పెంపకదారుల సంఘము రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు శ్రీ why Nageswararao Yadav గారికి కూడా నంద్యాల జిల్లా నుంచి ఎమ్మెల్సీ కానీ లేదంటే ఖచ్చితంగా కార్పొరేషన్ క్యాబినెట్ హోదా కలిగిన పదవిని ఇవ్వాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. నక్కలమిట్ట శ్రీనివాసులకి నంద్యాల జిల్లా నుండి క్యాబినెట్ హోదా కలిగిన కార్పొరేషన్ చైర్మన్ కానీ ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా నంద్యాల జిల్లా నుండి నాగేశ్వరరావు యాదవ్ కూడా కార్పొరేషన్ చైర్మన్ కానీ ఎమ్మెల్సీ కానీ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, నాగేశ్వరరావు గారు జీవితం అంతా బీసీ కులాల హక్కుల కోసము పోరాటాలు చేసి ఈరోజు నాగేశ్వరరావు గారికి అనారోగ్యానికి కూడా గురి కావడం జరిగింది. ఎన్ని ఏమైనా మేము మా ఉద్యమం మా చివరి రక్తం బొట్టు వరకు కూడా బీసీ కులాల కోసం మేము పోరాటం చేస్తాము. 136 కులాలున్న బీసీలు ఈరోజు భారతదేశాన్ని శాసిస్తున్నారు. అటువంటిది బీసీ కులాలను కూడా గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు నూతనంగా ఎన్నికైన నంద్యాల బేతంచెర్ల మండలం కన్వీనర్ రవికుమార్ గారికి బీసీ సంక్షేమ సంఘం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వనం లక్ష్మీదేవమ్మ గారికి, తర్వాత రవికుమార్ గారికి ఆర్ నాగేశ్వరరావు గారి అన్నగారి ద్వారా ఆమెకు నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్గా రవికుమార్కి బేతంచెర్ల కన్వీనర్గా తొందరలో వాళ్లకు ఆర్డర్లు, గుర్తింపు కార్డులు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, డోన్ పట్టణంలో గర్ల్స్ హై స్కూలు, తర్వాత బీసీ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల నందు ఆర్ కృష్ణ మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని బీసీ బాలికల హాస్టల్లో, తర్వాత బీసీ జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాలలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి విగ్రహాలను నాగేశ్వరరావు గారు, నక్కలమిట్ట శ్రీనివాసులు గారు విగ్రహాలు ఇవ్వడం కూడా జరిగింది. జనవరి 3వ తేదీ ప్రపంచానికే ఆదర్శమైన మహాత్మా సావిత్రిబాయి జ్యోతిరావు గారి భార్య సావిత్రిబాయి గారి పూలే జయంతి సందర్భంగా గర్ల్స్ హై స్కూల్ నందు విగ్రహావిష్కరణ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి ఆర్ కృష్ణయ్య గారు, నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, నాగేశ్వరరావు యాదవ్ గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమము వారం రోజుల పాటు ఉత్సవాలు, సావిత్రిబాయి పూలే ఉత్సవాలు జరుపుతూ ఉత్తమ సేవలు అందించిన అధికారులకు, ఉపాధ్యాయులకు కూడా సావిత్రిబాయి పూలే గారి అవార్డు, ప్రశంసా పత్రాన్ని కూడా ఈ సందర్భంగా అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. నా పేరు ఏఈ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమము నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ శ్రీ వనం లక్ష్మీదేవమ్మ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం.